జెఫన్యా గ్రంథం మూడో అధ్యాయం పదిహేడో వచనాన్ని ఒకసారి చదువుదామండి. ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మును రక్షించును. అవునండి, బలహీనులను రక్షించాలి అని అంటే ఎవరు కావాలి? బలవంతుడైతేనే రక్షించగలడు. బలహీనులను ఇంకో వేరే బలహీనులు రక్షించలేరు కదండి. బలహీనులను రక్షించాలి అని అంటే బలవంతుడే కావాలి. అలాగే శక్తిహీనులను రక్షించాలన్నా కూడా శక్తిమంతుడే కావాలి. అంటే శక్తిహీనులు రక్షించడానికి శక్తిహీనులే ఉన్నారనుకోండి, వాళ్ళ వల్ల అవుతుందా? అవ్వదు కదండి. శక్తిహీనులను బలహీనులను రక్షించగలిగేది ఎవరు అని అంటే శక్తిమంతుడి మాత్రమే. ఆయన దగ్గరికి మనం వచ్చినప్పుడు ఆయన మనలను రక్షించే దేవుడై ఉన్నాడు. కాబట్టి బలవంతుడైన దేవుడు ఆయనే, అలాగే శక్తివంతుడైన దేవుడు కూడా ఆయనే. కాబట్టి మనలను రక్షించేది ఎవరు అని అంటే శక్తివంతుడైన దేవుడు. కాబట్టి ఆయన దగ్గరికి వచ్చి మనము రక్షించబడే వారంగా ఉందామా అండి? దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.